ఏమైనా ఉన్నావా? ఇగో సప్ప పట్టుకుని తప్ప ఏచుడే.
ఓ, తెచ్చినావా?
ఇగో పెద్ద మేకపోతే ఇది.
పెద్ద మేకపోతుందా? మరి సప్ప గింత చిన్ననే ఉంటుందా? తుంటకు తుంటుండదా?
నీ మెంటలానే ఉన్నాయి. పెద్ద మేకపోతే అల్ల లాత చూసుకొని తీసుకొచ్చిన. ముదిరిందైతే అంత ఏమిటేమిటి ఉండదా అని అందుకే తెచ్చిన.
అగ్గో, నీకు భలే బుద్ధి పుట్టింది కదా, గట్టెట్లా దే బుద్ధి అయింది నీకు?
అరే ఏమున్నాయి నువ్వు అసలు పండుగలు చికెన్ చికెన్ తిని తిని మంచిగా అనిపించలే, మళ్ళీ కోసిస్తే మంచిగా అనిపించదు, నచ్చది. అందుకే అలా ఒక సప్ప తీసుకొచ్చినా మనం కొట్టుకున్నాం అనుకో మంచిగా ఉంటుంది.
సరే సరే, ఇలా మంచిగా గుమ్ముడే.
ఇలా కడిగి మంచిగా కొడితే ముక్కలు సైజు సైజు ముక్కలు కొడతా పారి ఇలా.
ఈ కొవ్వు ఎక్కువ ఉన్నట్టున్నది కదా.
కొవ్వు కాదు ఇది మాంసం. ఇక చూడు, ఇగో ఎడు చూస్తున్నాను అసలు.
సరే సరే తీ, ఒకసారి టీ పట్టుకుంటా.
ఏ నీ సమ్రతల పట్టుకో మరి అంత సమ్రే ఏంది సపోర్ట్ గడు చూస్తున్నాయి.
ఏ నువ్వు బాగు, దాన్ని ఎట్లా నల్ల ముఖం చేస్తాను చూడు ఇప్పుడు నేను.
మళ్ళీ గరం జోలికి ఎందుకే పండుగలు మన సందన మనం వండుకునే దానికి నీ వరకు అది మోరు తప్పుది.
దాంతో జుట్టు అయితే.
హే ఈ గిట్ట మళ్ళీ కట్టపోతాడ గట్టి పెట్టినవి ఇట్ట పో ఇట్ట పో.
ఉన్నావానే? ఓ నల్ల ముఖం దానా, ఏడున్నవే? ఇక చూడు, నా మొగుడు సప్ప తెచ్చిండు సప్ప. నీ మొగుడు కోడిగుడ్డనే తెచ్చినాడే. ఇలా మంచిగా ఉంటే సప్ప కూర అయిపోతున్నా నేను. ఎందుకే నీకు అంత పొగరు? ఓ నల్ల ముఖం దానా, గట్ల చూస్తానే బెదిరి బెదిరి.